అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా అక్టోబర్ 3 గురువారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలా మంది ఉదయం ఫోన్ చేసి మాకు పూలు కావాలి, పంపించండి అంటున్నారు. అది సాధ్యం కాదు. కారణం, ఆక్షన్ ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావాల్సిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగును. అలాగే చాలామంది కాల్ చేసి మాకు 5 కేజీలు కావాలి, 10 కిలోలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు. అలా పంపించడం కుదరదు. ఎందుకంటే పూల రేట్ల కంటే ఆర్టీసీ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి. కావున మినిమం 30 కేజీలు పైబడి మాత్రమే పంపించడం జరుగును. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 50 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 50 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 40 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 120, గుండీ పూలు 70, పన్నీరాకు 70, పేపర్ వైట్ చామంతి 150, మురాబాల్ రోజ్ 220, వెల్వెట్ 70, పింక్ రోజ్ బటన్ 180, వైలెట్ చామంతి 130, కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 50, కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 50, ఎల్లో రోజ్ 180, సంపంగి 150, సెంటెల్ 180, సెంట్రోస్ 200, కన్నేరు పూలు 150, నందివర్ధనం 200, కాకడాలు 250, సన్నజాజులు 350, మల్లెపూలు 500, కనకాంబరం 800, చాక్లెట్ చామంతి 150, ఆర్కాసి 220, పచ్చమల్లె కిలో 360 రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.